కూడా మనకి పెట్టడం జరిగింది. మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా 4 నుంచి 5 వేల మెట్రిక్ టన్నుల యూరియా సెప్టెంబర్ నెలలో కూడా వస్తూ ఉంది. సో నెక్స్ట్ ఇప్పుడు రానున్న ఒక 10 రోజులల్లో సో చాలా ప్లేస్లో రైతులు ఆతృతగా యూరియా కొనుగోలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రానున్న 10 రోజులలో కూడా సుమారుగా 1000 నుంచి 1500 మెట్రిక్ టన్నులు కూడా ప్రత్యేకంగా మన జిల్లా కోసమే తెప్పియడం జరుగుతూ ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తే ప్రత్యేకంగా మన జిల్లా కోసం అనేసి ఒక 15,000 మెట్రిక్ టన్నుల యూరియా కూడా రానున్న 10 రోజులలో వారు కేటాయించడం జరిగింది. సో రైతులకు అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైతే కొన్ని ప్లేసెస్ లో మనకి ఎక్కువ రష్ ఉందో సో వాళ్ళందరూ కూడా ఒకటేసారి రావాల్సిన అవసరం లేదు. మన జిల్లాకి కావాల్సిన యూరియా అంతా సప్లై కంపల్సరీగా చేయడం జరుగుతుంది అనేసి మనకి వ్యవసాయ శాఖ సీనియర్ అధికారులు కూడా హైదరాబాద్ నుంచి కూడా మనకు తెలపడం జరిగింది. సో సెప్టెంబర్ లో మనకు రావాల్సిన 4,000 నుంచి 5,000 మెట్రిక్ టన్నులు కూడా సెప్టెంబర్ మాసంలో వస్తా ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఇప్పుడే ఆందోళన చెంది ఇప్పుడే రష్ గా వాళ్ళందరూ కూడా షాపులలో ముంగట బారులు తీరాల్సిన అవసరం లేదు. సో అడిక్వేట్ యూరియా మనకి ఎంతైతే అవసరం ఉందో అదంతా దానికి తగ్గట్టుగానే ఫేజ్ వైజ్ మేనర్ లో కూడా మనం యూరియా తెప్పిస్తా ఉన్నాం. యూరియా కోసం ఎవరు కూడా ఇప్పుడే అందరు కూడా ఎక్సెస్ కొనుగోలు కూడా చాలా ప్లేస్ లో చేస్తా ఉన్నారు. అంటే మళ్ళీ సెప్టెంబర్ లో వస్తుందో రాదో అనేసి కూడా సెప్టెంబర్ లో వాడాల్సిన వాళ్ళు కూడా ఇప్పుడే కొనుక్కుంటా ఉన్నారు. కొద్దిమంది కొన్ని గ్రూప్స్ కూడా కావాలని ఇన్స్టిగేట్ చేసి మరి రైతులను ఆ కృత్రిమంగా యూరియా కొరత క్రియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తా ఉన్నారు. సో వాళ్ళందరి దీంట్లో కూడా పడాల్సిన అవసరం లేదు. మీకు సరిపడే యూరియా కంపల్సరీగా ప్రభుత్వం తెప్పిస్తుంది. సో మీరు కూడా కొద్దిగా పేషెంట్ గా ఉంది ఇప్పుడు ఎంతైతే యూరియా మనం సప్లై చేస్తున్నా తీసుకొని మళ్ళీ రానున్న 15-20 రోజుల్లో కూడా పెద్ద ఎత్తున మనకి యూరియా వస్తూ ఉంది. సో ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, వస్తుందని కూడా మనకి తెలపడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఫేజ్ లో కూడా మళ్ళీ మనకి సెప్టెంబర్ లో 4,000 నుంచి 5,000 యూరియా వస్తుంది కాబట్టి అప్పుడు కూడా ఎవరికెవరికైతే అవసరం ఉన్నదో అప్పుడు కూడా తీసుకోవచ్చు. సెప్టెంబర్ లో తీసుకునే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడే తొందరపడి ఇప్పుడే లైన్ లో నిలబడి ఇప్పుడే తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మన యూరియా ఎంతైతే తగ్గట్టుగా అవసరం ఉందో ఫేజ్ వైజ్ గా మన జిల్లాలో దాన్ని అందుబాటులో ఉంచుతా ఉన్నాం. మరి ఈరోజు టేక్మాల్ మండలంలో రావడం జరిగింది. ఇక్కడ రైతులు ఎవరు కూడా ఎక్కడ కూడా లైన్ లో నిలబడతలేదు. ఇక్కడ మొత్తం కూడా ఎంతైతే కావాలో అంత యూరియా అందరు కూడా ప్రశాంతంగా తీసుకుంటా ఉన్నారు. సెప్టెంబర్ లో అవసరమైన వాళ్ళు సెప్టెంబర్ లోనే తీసుకునే విధంగా కూడా ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా అందరికి కూడా అవగాహన కల్పించినారు. సో ఇదే విధంగా కూడా అన్ని మండలాలలో కూడా రైతులు కొద్ది సంయమనం పాటించాలనేసి కూడా జిల్లా యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు సరిపడా యూరియా రైతులకు ఎవరికి కూడా నష్టం చేకూరని విధంగా అందరికి సరిపడా యూరియా కూడా తెప్పించడానికి ప్రభుత్వం కంపల్సరీగా తెప్పిస్తుందని కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.